మనలో కొంతమందికి పోలీస్ అవ్వాలని మంచి ప్యాషన్ ఉంటుందండి. కానీ ఇంటర్మీడియటే చదువుంటారు, వీళ్ళు కానిస్టేబులే అవ్వగలుగుతారు. కొన్ని మన రాష్ట్రాల్లో అవుదామా అంటే నోటిఫికేషన్ తక్కువ వస్తూ ఉంటాయి, 4 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి వస్తూ ఉంటాయి, ఏజ్ అయిపోతూ ఉంటుంది. పొరుగు రాష్ట్రాలైనా పర్వాలేదు, ముఖ్యంగా ఢిల్లీ పోలీస్ అండి, అంటే కమాండోలుగా కూడా తీసుకుంటారు ఇక్కడ. పర్వాలేదు ఢిల్లీ అయినా వెళతాను, నాకు యూనిఫామ్ వేయటం ఇష్టం, అన్నిటికంటే ముఖ్యంగా ముందు ఉద్యోగం లేదు, ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకోవడం ఇష్టం అనే వాళ్ళకు మంచి అవకాశం వచ్చింది. 7600 పైన ఉద్యోగాలు ఈరోజు ఢిల్లీ పోలీస్ నోటిఫికేషన్ వచ్చింది. గతంలో చెప్పి చాలా కాలం అయింది, మళ్ళీ మర్చిపోతారేమో. 2 రోజులే ఉందండి అప్లై చేయడానికి, 2 రోజులే ఉంది. ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు పెద్దగా ఏమీ లేదు, అప్లై చేసుకుంటారని చెప్పి మళ్ళీ ఈ సమాచారాన్ని మీకు ఇస్తున్నాను. సో మరి 2 రోజులంటే 21 లాస్ట్ డేట్ ఈ నెల, వెంటనే అప్లై చేసేసుకోండి. 25 సంవత్సరాలు లోపు ఉండాలని చెప్పారు. ఇక ఎస్సీ ఎస్టీలకి అయితే 5 సంవత్సరాలు, బీసీలకి అయితే 3 సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంది కదండి, అది ఇక్కడ కూడా అప్లై అవుతుంది అన్నట్టు. క్వాలిఫికేషన్ ఏంటి అని మళ్ళీ డౌట్ వస్తుంది మీకు. ఇంటర్ అండి, ఇంటర్. ఇక ఎలా ఉంటుందంటే మన పోలీస్ కానిస్టేబుల్ టెస్ట్ ఎలా ఉందో అక్కడ కూడా అలాగే ఉంటుంది. అదే సెలక్షన్ ప్రొసీజర్ అలాగే ఉంటుందండి. I mean computer based test ఉంటుంది. ముందు రాత పరీక్ష, రాత పరీక్షలో general studies, general knowledge, arithmetic, reasoning ఉంటాయి కదండి. జనరల్ సైన్స్, కరెంట్ అఫైర్స్ అదే ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఇక మెజర్మెంట్స్ ఏ సేమ్ స్టేట్ పోలీస్కి ఏ మెజర్మెంట్స్ అయితే ఉన్నాయో అవే ఉంటాయి. Ladies ladies, gents gents. ఇంకా నాకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ కావాలంటే నోటిఫికేషన్ అంత ఉంటుంది కాబట్టి అంతా ఇంత చెప్పలేం కాబట్టి ఇక్కడ చెప్పలేం కాబట్టి ఆ నోటిఫికేషన్ ఇస్తున్నాను. అప్లై ఎక్కడ చేసుకోవాలనే వాళ్ళకి అప్లై చేసుకునే లింక్ కూడా ఇస్తున్నాను. సో పోలీస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, అది కూడా ఢిల్లీలో పోలీస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు ఒక మంచి అవకాశం అండి. ఢిల్లీ పోలీస్ కాబట్టి ఢిల్లీ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనుకుంటారేమో, కాదండి. సెంట్రల్ పూల్ అది అందరికీ ఇస్తారు. అలాగని నార్త్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది అనుకుంటారేమో, అది కూడా ఉండదండి. మన వాళ్ళతో పోల్చుకుంటే నార్త్ వాళ్ళు కాస్త వీకే ఉంటారు, ఏది ఎడ్యుకేషన్ పరంగా, కాస్త బ్రెయిన్ పరంగా కూడా అని నా ఉద్దేశం. అంటే మన వాళ్ళు బాగా షార్ప్ అండి, ఎందుకంటే ఐఐటీలు, జీలు, నీట్లు మన వాళ్ళే కదా ఎక్కువ కొట్టేది. సో కాకపోతే తెలియక చాలామందికి ఇలాంటి సమాచారం తెలియక మన వాళ్ళు వెనకబడిపోతున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో మనం వెనకబడిపోతున్నాం అని చెప్పి నేను ప్రతి జాబుని ఇద్దాం అనుకుంటున్నాం కదండి, అందుకే ఇస్తున్నా. ఇక హెల్ప్ కూడా ఉందండి, దయచేసి హెల్ప్ ఉంది. ఎంతమందికి వచ్చినాయి మీరు చెప్పినాయి అని అంటున్నారు, కానీ ఎంతమంది గట్టిగా ట్రై చేశారు? నేను చెప్పడం వరకేనండి, నా రీల్ చూస్తే ఉద్యోగం రాదు, మీరు ట్రై చేస్తే వస్తుంది. ఇక హెల్ప్ అంటారా, చెప్పాను మాక్ మెంటార్ అని చెప్పి. మాక్ మెంటార్ ఒకసారి చూసుకోండి, వాళ్ళతో కనెక్ట్ అవ్వండి, వాళ్ళు ఫ్రీగా ఇస్తారండి. 1000 2000 మందికి ఫ్రీగా ఇస్తామన్నారు కాబట్టి విపరీతమైన మాక్ టెస్టులు రాసుకోవచ్చు, ఈజీగా కొట్టవచ్చు. ఇంకా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి. Thank you.